ఇంకో మాట ఏం మాట్లాడతాడు ఆయన? మా జగనన్న గాని అసెంబ్లీకి కన పోతే అక్కడ సినిమా చూపిస్తాడు అని మాట్లాడాడు. అసలు ఏం సినిమా చూపిస్తాడో నాకు అర్థం కాలే. ఆయన అంతకుముందు ఇదే సినిమా వచ్చే వివేకం అని ఒక సినిమా చూపించారు. ఏమన్నా పుష్ప వన్ టూ అని ఏమన్నా వివేకం టూ అని ఏమన్నా ఇంకో సినిమా ఏమన్నా చూపిస్తారేమో. అలా ఎవరికి సెక్షన్ పెట్టినారో వాళ్ళ బంధువులందరూ అంత జాగ్రత్తగా ఉండడం మేలు. సినిమా చూపించడం అంటే ఇంకా అదే ఇంకా వివేకం టూ ఏమైనా చూపిస్తారేమో. ఈ రకంగా తర్వాత ఇంకో మాట ఏం మాట అన్నాడు. ఆ తర్వాత చేతకాని దద్దమ్మలు ఏదో చవట కబుర్లో ఏదో మాట్లాడినాడు, అరవై వేల మెజార్టీ వచ్చిందని. అసలు నేను ఒకటి సూటిగా అడుగుతానా, మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ ఫేస్ చేశారు, ఎన్నో కొన్ని వంద వేల కోట్లు pulivendula మీద ఖర్చు పెట్టారు. ఎలక్షన్లలో ప్రతి ఓటుకు మీరు ఎంత ఇచ్చినారో అది మీకే తెలుసు, మీకుండే ప్రజలకు తెలుసు. గడప గడపకు తిరుగుతా ప్రతి ఇంటికి ఎంతెంత డబ్బులు ఇచ్చారో దాదాపు వంద కోట్లు మీరు ఖర్చు పెట్టారు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్రాంతాన్ని శాసిస్తూ ఉండి వేల కోట్లు డెవలప్మెంట్ పేరుతో వర్కులు చేసి తర్వాత వందల కోట్లు ఎలక్షన్ ఖర్చు పెట్టి మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూడా మీకు ముప్పై వేలు మెజార్టీ తగ్గిందంటే ఇప్పటికీ కూడా మీకు ఇంకా సిగ్గుగా లేదా? ఇంకా ఈ వేవ్లో కూడా అరవై వేలు వచ్చినాయని అని మాట్లాడుతాడు. మేము అడిగేది ఏంది, ముఖ్యమంత్రిగా ఉండి అంత చేసినాము ఇంత చేసినాము మా ప్రాంతం ఇదని చెప్పుకుంటా అంటే నేను ఒక సాధారణమైన వ్యక్తిని, నా చేతులతో మీరు ముప్పై ముప్పై ఐదు వేలు తర్వాత తగ్గిపోయినారంటే.